ఎస్, బ్రేకింగ్ లో చూస్తున్నాం. తెలంగాణపై టీడీపీ అధినేత చంద్రబాబు ఫోకస్ పెట్టారు. ఇకపై టీటీడీపీ నేతలకు అందుబాటులో ఉండాలని నిర్ణయం తీసుకున్నారు. నేడు హైదరాబాద్లోని ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్లో ముఖ్య నేతలతో చంద్రబాబు భేటీ అవుతారు. తెలంగాణలో టీడీపీ బలోపేతానికి తీసుకోవాల్సిన చర్యలపై నేతలకు దిశానిర్దేశం చేస్తారు. పార్టీ కార్యకర్తలతోనూ చంద్రబాబు సమావేశం అవుతారు. ఎస్, బ్రేకింగ్ లో చూస్తున్నాం. తెలంగాణపై టీడీపీ అధినేత చంద్రబాబు ఫోకస్ పెట్టారు. ఇకపై టీటీడీపీ నేతలకు అందుబాటులో ఉండాలని నిర్ణయం తీసుకున్నారు. ఇవాళ హైదరాబాద్లోని ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్లో ముఖ్య నేతలతో చంద్రబాబు భేటీ అవుతారు. ఇక ఇదే అంశానికి సంబంధించిన లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా కరెస్పాండెంట్ రామకృష్ణ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. రామకృష్ణ, ఎవరెవరు ఈ మీటింగ్ కి హాజరు కానున్నారు? అలాగే ఎటువంటి మార్పులు చేర్పులతో, అంటే ఎలాంటి దిశానిర్దేశం చేయనున్నారు చంద్రబాబు టీటీడీపీ నేతలకి?
రమణ, ఇప్పటికే ఏపీలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత తెలంగాణపై ఫోకస్ పెడతారని గతంలోనే చెప్పాడు. అయితే అక్కడ పరిస్థితులు చక్కబడిన తర్వాత ఇక్కడికి వచ్చి పార్టీని బలోపేతం చేసేందుకు కృషి చేస్తున్నారు. అయితే అంతకు ముందే చంద్రబాబు నాయుడు తెలంగాణలో పార్టీని బలోపేతం చేయాలనే ఆలోచనతో ముందుగానే ప్రయత్నం చేస్తున్నారు. అయితే గతంలో ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గతంలోనే చెప్పాడో, ప్రతి గతంలో పాలనకు భిన్నంగా ఈసారి పాలన కొనసాగించాలి, పార్టీ పరంగా కూడా కార్యకర్తలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉండే విధంగా తన కార్యాచరణ రూపుదిద్దుకుంటున్నారు. అయితే గతంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా పాలన పరంగా అనేక బిజీ కార్యక్రమాలు ఉన్నప్పటికీ పార్టీ కార్యకర్తలకు దూరంగా ఉన్నారు. అయితే ఇప్పుడు ఆ విధంగా కాకుండా ప్రతి శనివారం పార్టీ కార్యకర్తలకు సమీపంలో ఉండి వారి సమస్యలు తెలుసుకొని వారికి పార్టీ బలోపేతానికి చేయాల్సిన చర్యలపై ఆయన దృష్టి సారించారు. అందులో భాగంగానే ఇవాళ తెలంగాణలో పార్టీ నేతలతో ఆయన సమావేశం కానున్నాడు. మధ్యాహ్నం 3 గంటలకు తెలంగాణ ఎన్టీఆర్ భవన్లో ఆయన పార్టీ ముఖ్య నేతలతో సమావేశమవుతారు. అయితే తెలంగాణలో అరవింద్ కుమార్ లాంటి నేతలతో పాటు ఎస్ స్వామి ప్రధాన కార్యదర్శులు వీళ్ళందరితో ఇవాళ మధ్యాహ్నం సమావేశమై పార్టీని బలోపేతం చేసేందుకు ఎలాంటి చర్యలు తీసుకోవాలి, ఏ విధంగా ముందుకెళ్ళాలి, ఏ విధంగా అయితే పార్టీ కార్యకర్తలను ఏ విధంగా ముందుకు తీసుకెళ్లి వాళ్ళు ఎలా ఉత్సాహాన్ని నింపాలనే దిశగా వారికి దిశానిర్దేశం చేయనున్నారు. అయితే పార్టీలో ఇప్పటికే కార్యకర్తలు ఉన్నప్పటికీ నాయకులు లేరు. నాయకులని లేనప్పటికీ కూడా యువతరాన్ని ప్రోత్సహించి పార్టీ బలోపేతాన్ని కృషి చేస్తానని చంద్రబాబు నాయుడు చెప్పిన నేపథ్యంలో ఎవరైతే పార్టీలో ముందు నుండి పార్టీకి పనిచేస్తున్నారో, పార్టీ కోసం కష్టపడుతున్నారో అలాంటి వారిని గుర్తించి వారికి తగిన ప్రాధాన్యత ఇచ్చినప్పుడు పార్టీ బలోపేతం అవుతున్న చంద్రబాబు నాయుడు ఆలోచనగా ఉంది. ఆ దిశగానే ఎవరైతే పార్టీలో మొదటి నుంచి చురుకుగా పనిచేస్తున్నారో, పార్టీ కోసం కష్టపడుతున్నారో, అధికారంలో ఉన్నా లేకపోయినా పార్టీకే నమ్ముకొని ఉన్న వారిని గుర్తించి అలాంటి వారికి తగిన ప్రాధాన్యత ఇవ్వడంలో పార్టీని బలోపేతం చేసే దిశగా చంద్రబాబు నాయుడు అడుగులైతే వేస్తున్నారు. ఇవాళ మధ్యాహ్నం 3 గంటలకు సమావేశమై అదే విషయాన్ని చంద్రబాబు నాయుడు నాయకులకు దిశానిర్దేశం చేస్తున్నారు. పార్టీలో మీరు ఎవరు ఆధారపడవద్దు, పార్టీని తెలంగాణలో కూడా అధికారం తీసుకొచ్చే దిశగా కృషి చేస్తాను. ఏ విధంగా అయితే ఆంధ్రప్రదేశ్లో పార్టీ అధికారంలోకి వచ్చిందో అదేవిధంగా తెలంగాణలో కూడా కార్యకర్తలు ఉన్నారు. అదే పార్టీ కింది స్థాయి నుంచి బలోపేతం చేసుకుంటూ నాయకులని తయారు చేస్తానని చంద్రబాబు నాయుడు చెప్తున్నారు. అయితే ఎప్పుడైతే కార్యకర్తలు అందుబాటులో ఉంటారో వారిలోనే నాయకులను గుర్తించి వారిని ప్రోత్సహించడం వల్ల పార్టీని బలోపేతం చేసే దిశగా చంద్రబాబు నాయుడు అయితే అడుగులు వేస్తున్నారు. ఇవాళ మధ్యాహ్నం 3 గంటలకు ఆయన సమావేశమై పార్టీ కార్యకర్తలతో సమావేశమై నేతలతో, ముఖ్య నేతలతో సమావేశమై ఏ విధంగా పార్టీని ముందుకు తీసుకెళ్లాలి, ఏ విధంగా ఏ అంశాలైతే పార్టీ బలహీనంగా ఉంది, అయితే ఏ ఏ అంశాలైతే మనం ముందుకు వెళ్తే పార్టీని ముందుకు తీసుకెళ్తాం, క్షేత్రస్థాయితో ఎలాంటి సమస్యలు ఉన్నాయి, ఇలాంటి సమస్యలను గుర్తించి చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకెళ్తే ఆ సమస్యలపై ఫోకస్ ఏ విధంగా పెట్టాలనేది నాయకులకు దిశానిర్దేశం చేసిన వాళ్ళు. అనంతరము పార్టీ నాయకులు ఎవరైతే ఉన్నారో కార్యకర్తలు, ఆ కార్యకర్తలను కలిసి వారి సమస్యలను తెలుసుకున్నారు. అయితే అదేవిధంగా పార్టీ కింది స్థాయిలో కార్యకర్తలతో పాటు ప్రజానీకంతో ప్రజలతో కూడా ఆయన మమేకం అవడానికి ఈరోజు అవకాశం ఉంది.
Yes,
ఎందుకంటే రాష్ట్రంలో ఏ సమస్యలు ఉన్నాయి, వారికి ఏ సమస్యలు ఉన్నాయో ఆయన దృష్టికి తీసుకెళ్తే ఆ సమస్యల పరిష్కారం దిశగా ఆయన ఎలాంటి కృషి చేస్తారనేది ఉంది.
okay
ఆయన పార్టీ కార్యకర్తలతో ప్రజలతో కలిసి వారి విన్నపాలను.
okay okay Ramakrishna, thank you.